అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. మనతో పాటు మాస్టర్ ట్రైనర్ గారు నాగేశ్వరరావు గారు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, అలాగే ఇక్కడ అగ్నాస్త్రం అనేది తయారు చేస్తున్న రైతు గారు చంటిబాబు గారు కూడా ఉన్నారండి. అసలు అగ్నాస్త్రం అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ప్రకృతి వ్యవసాయంలో అగ్నాస్త్రం అనేది ఏ విధంగా రైతులు ఉపయోగించుకుంటున్నారు అనే విషయాలు మనం రైతు గారిని అలాగే మాస్టర్ ట్రైనర్ గారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ అగ్నాస్త్రం అనేది తయారు చేస్తున్నారు కదండి.
అవునండి.
ఈ అగ్నాస్త్రం అనేది ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే ఇక్కడున్న రైతులు కూడా దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
ముందుగా మన నేల తల్లికి ప్రణామములండి. మన ప్రకృతి వ్యవసాయంలో అగ్నాస్త్రం అనేది తయారు చేస్తున్నామండి. అగ్నాస్త్రము కాయతొలుచు పురుగులు, పొగాకు లద్దె పురుగు, రసం పీల్చే పురుగులు, గొంగళ పురుగులు, ఈ విధంగా పెద్ద పెద్ద పురుగులను కూడా చంపే శక్తి ఉందండి. కాబట్టి ఈ అగ్నాస్త్రం అనేది తయారు చేయడం జరుగుతుంది.
ఓకే అండి. ఈ అగ్నాస్త్రం తయారు చేయడానికి ఎలాంటి పదార్థాలు అనేవి తీసుకున్నారో ఒకసారి వివరిస్తారా?
ఓకే అండి. మనము ఈ అగ్నాస్త్రం తయారు చేయడానికి మనకి పదార్థాలు తీసుకోవాలండి. ముఖ్యంగా 10 లీటర్లు దేశవాళీ ఆవు మూత్రం తీసుకుంటాము. అదేవిధంగా 10 లీటర్ల నీరు తీసుకుంటాము. 1 కేజీ పొగాకు తీసుకుంటాము. కేజీ పొగాకు తీసుకుంటామండి. కేజీ పచ్చిమిర్చి, అర కేజీ వెల్లుల్లిపాయల ముద్ద, అదేవిధంగా 5 కేజీలు వేపాకులు తీసుకుంటామండి.
ఓకే అండి. తర్వాత మీరు అవన్నీ కూడా ఏం చేస్తారండి?
ముందుగా ఒక 200 లీటర్లు గుండికి తీసుకొని పొయ్యి ఒకటి పెట్టి మంట పెడతామండి.
ఓకే అండి.
అందులో ఒక 10 లీటర్లు ముందుగానే నీరు పోసి మరిగిస్తూ ఉంటామండి.
ఓకే అండి.
ఈ ప్రక్రియలో భాగంగా పొగాకు వేస్తామండి, పచ్చిమిర్చి వేస్తాము, వెల్లుల్లి వేస్తాము, వేపాకులు వేస్తామండి.
ఓకే అండి.
వేసిన తర్వాత ఒక 5 పొంగులు వచ్చే వరకు మరగనిస్తామండి. మరగనిచ్చి ఒక 48 గంటల తర్వాత చల్లారి ఉంటుంది కాబట్టి అందులో దేశవాళీ ఆవు మూత్రం 10 లీటర్లు కలుపుతామండి. ఈ కలిపిన తర్వాత మనము ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏం చేస్తామంటే, ఈ ఆకు కాయగూరల పంటలు ఉంటాయి, అదేవిధంగా వరి ఉంటుంది. ఇందులో ఈ పురుగుల నివారణకి ఏం చేస్తామంటే, ఒక ఎకరానికి ఒక 100 లీటర్లు నీటిలో 3 నుంచి 4 లీటర్ల ఈ అగ్నాస్త్ర కషాయాన్ని కలుపుకొని స్ప్రే చేయడం అనేది జరుగుతుంది.
ఒక ఎకరానికి ఎంత అండి? ఎంత పడుతుంది?
ఒక ఎకరానికి 3 నుంచి 4 లీటర్లు కలుపుకుంటామండి కషాయాన్ని.
కషాయాన్ని కలుపుకుంటారు.
100 లీటర్లు.
ఓకే అండి.
ఈ నిల్వ కూడా ఇంచుమించుగా మనకి 3 నెలల వరకు ఉంటుందండి.
ఓకే అండి. ఒక ఎకరానికి వచ్చి ఎంత ఖర్చు అవుతుందండి దీనికి?
మనకి సుమారుగా ఒక 400 రూపాయల వరకు ఖర్చు అవుతుందండి.
400 అండి.
అవునండి.
ఓకే అండి. ఇప్పుడు చాలామంది రైతులు ఏం చేస్తారంటే కెమికల్ అనేది బాగా స్ప్రే చేస్తుంటారు.
అవునండి.
దానివల్ల ఆహారం అనేది విషపూరితం అయిపోతుంది. నేల కూడా ఎందుకు పనికి రాకుండా పోతుందండి.
అవునండి.
ఇది దానికి ప్రత్యామ్నాయంగా ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అండి నేల విషయంలో గట్రా?
నేల విషయంలో కాదండి, ఇది పంటని మీద ఉన్న పొగ లద్దె పురుగులు ఏ అయితే ఉన్నాయో అవన్నిటి నివారణకి బాగా పనిచేస్తుందండి.
ఓకే, బాగా పనిచేస్తుందండి.
టిప్స్ కానీ ఏదైనా సరే, ఎటువంటి రసం పీల్చు పురుగైనా లేదంటే కాండం తొలుచు పురుగులైనా కాయ తొలుచు పురుగులు ప్రతిదానికి కూడా నివారణగా ఉపయోగపడుతుందండి. ఈ రసాయన పురుగు మందులు ఈ చాలా రేట్ ఎక్కువండి.
అవునండి.
ఒక ఎకరం మీద ఖర్చు పెట్టడానికి ఇంచుమించుగా 2000 3000 కూడా అయిపోతుంది.
అవునండి.
ఇది మనకి సింపుల్గా ఒక 400 రూపాయల లోపే ఖర్చు అవుతుందండి. ఈ స్ప్రే చేసేటప్పుడు కూడా ఎటువంటి హానికరం ఉండదండి మనకి శరీరం కానీ వాతావరణం తీసుకోవచ్చు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవసరం లేదు,
అంటే మనము కషాయం తయారు చేసేటప్పుడు మూతికి గుడ్డ కట్టుకొని చేసుకోవాలి, మంచిదండి.
చేసుకుంటే మంచిది అంటారు. ఓకే అండి. మనం మామూలుగా కెమికల్తో పోల్చుకుంటే దీనికి దానికి మనకి ఎక్కువ రైతు లబ్ధి అనేది పొందుతున్నారు.
ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే అండి.
ఎందుకంటే ఈ ప్రకృతి సిద్ధంగా దొరికేవండి ఇవన్నీ కూడా మనం వాడే.
అలాగే అండి. ఒకసారి మనం రైతు గారితో కూడా మాట్లాడదామండి.
ఓకే.
నమస్తే అండి.
నమస్తే అండి. ఎర్రవరం గ్రామం, మాది ఎర్రవరం గ్రామం అండి. కొల్లిమల సెంటుబాబు నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. మేము ప్రైవేట్గా ఎరువులు తెచ్చుకుంటుంటే చాలా ఖరీదైపోతుందండి. దానివల్ల ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. మాకు agriculture వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారండి. దానివల్ల మేము ఇక్కడ మందు తయారు చేయించుకుంటున్నామండి. కషాయం తయారు చేయించుకొని మేము మందు కొట్టిస్తున్నామండి. అది బాగా పనిచేస్తుందండి. మాకు వాళ్ళు కూడా సహకరిస్తున్నారండి.